Seediri Appalaraju Uttarandhra వైద్యుల్ని భయపెట్టి నాసిరకం మందులు కొనుగోలు చేయిస్తున్నారని తెలుగుదేశం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌతు శిరీష ఆరోపించారు. అప్పలరాజు మంత్రయ్యాక హార్క్ అనే మందుల కంపెనీని పెట్టారని ఆమె చెప్పారు. నిజం ఒప్పుకునే ధైర్యం మంత్రికి ఉందా అని శిరీష ప్రశ్నించారు.
అనే మెడికల్ కంపెనీ 2021లో, అంటే అప్పలరాజు గారు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదలు పెట్టబడిన కంపెనీ ఇది. డైరెక్టర్స్ ఆరుగురు: చింతాడ విఘ్నేశ్వరరావు గారు, పైలా వేణుగోపాలరెడ్డి, సీదిరి అప్పలరాజు, హనుమంతు దొర, మొదలవలస మన్మథరావు అండ్ వెంకటరమణ అల్లు. ఈ పేర్లు కూడా మీ అందరికీ తెలిసే ఉంటది. అప్పలరాజు గారు ఆ నలుగురు అనే కథలోని వీళ్ళే కథానాయకులు. ఇది 2021లోని వైజాగ్ బేస్ గా పెట్టుకొని ముంబైలోని రిజిస్ట్రేషన్ చేసి నడుపుతున్న కంపెనీ. ఆ నలుగురితోనే మీరు పెట్టిన ఈ కంపెనీకి ఏమని సమాధానం చెప్తారు? కంపెనీ పెట్టారు, మందులు అమ్ముతున్నారు, దాన్ని తప్పు పట్టం. ఈ కంపెనీ నువ్వు మంత్రి అయ్యాక పెట్టావా లేదా? సాక్ష్యాలతో చూపిస్తున్నాను. ఒప్పుకునే దమ్ముందా? నాదేం చెప్పే ధైర్యం ఉందా? ఈ రోజు నువ్వు ఈ 3 జిల్లాల్లో డాక్టర్లని, మెడికల్ షాపుల్ని నువ్వు బెదిరించి ఎలాగ నీ కంపెనీ మందులు కొనిపిస్తున్నావో తెలియట్లేదా?